ఫుడ్ లవర్స్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అయ్యో పండుగ వచ్చింది, ఏ sweet చేయాలో అనే తర్జన భర్జన పడే అవసరం లేకుండా ఎంతో ఈజీగా Moong Dal halwa ఎలా చేయాలో చూద్దాం. అదేనండి పెసరపప్పు హల్వా. 2 గంటలు కడిగి నానబెట్టుకొని ఆరబెట్టుకున్న పెసరపప్పును తీసుకోవాలి. పైన స్క్రీన్లో చూపిస్తున్న విధంగా గోధుమ నూక మరియు పంచదార మరియు పెసరపప్పుని సమకూర్చుకోవాలి. sweet అంటే నచ్చని వారు ఎవరు ఉంటారు చెప్పండి. చాలా సింపుల్ అండ్ ఈజీ స్టెప్స్తో ఈ పెసరపప్పు హల్వా మనం చేసుకోవచ్చు. ముందుగా పెసరపప్పుని మెత్తని మిశ్రమంలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా ఒక గిన్నెలో సపరేట్ చేసుకోవాలి. ముందుగా కడాయిలో నెయ్యి వేసుకోవాలి. ఎంత వేసుకోవాలంటే పెసరపప్పు వేసుకున్న కప్పుతో హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. బాగా మరుగుతున్న నెయ్యిలో గోధుమ రవ్వని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోధుమ రవ్వ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. సో మీకు నచ్చినట్టయితే గోధుమ నూకని స్కిప్ చేసి డైరెక్ట్గా పెసరపప్పు మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని యాడ్ చేసిన వెంటనే గరిటెతో కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ 5 మినిట్స్ తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. కలపడం ఆపినట్టయితే అడుగు అంటుకుంటుంది. ఇదే చాలా ఇంపార్టెంట్ స్టెప్. అడుగు అంటుకుంటున్నట్టయితే టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఈ స్టేజ్లో వచ్చే సువాసనకి ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండేవాళ్ళు ఎప్పుడెప్పుడు తయారవుతుందా అని ఎదురు చూస్తుంటారు. హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. పైన స్క్రీన్లో చూపిస్తున్న విధంగా షుగర్ యాడ్ చేసిన వెంటనే కలుపుతూ ఉండాలి. అప్పుడే షుగర్ పెసరపప్పుకి బాగా పడుతుంది. అడుగు అంటుతున్నట్టయితే ఖచ్చితంగా వేడి నీళ్ళని కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గార్నిషింగ్ కోసం మనం కాజు, బాదం మరియు కిస్మిస్ని రెడీ చేసుకుందాం. వీటన్నిటిని గీలో ఫ్రై చేసి యాడ్ చేసుకున్నట్టయితే ఫ్లేవర్ బాగుంటుంది. వీడియో తీసే టైంకి పచ్చకర్పూరం అవైలబుల్లో లేకపోవడం వల్ల యాడ్ చేయలేదు. బట్ మీరు ఒకసారి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా హల్వాలో యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ కోసం యాలచ్చి అండ్ షుగర్ని గ్రైండ్ చేసి పొడిగా యాడ్ చేస్తున్నాను. చూశారు కదా ఎంత సింపుల్, పెసరపప్పు హల్వా రెడీ అండి. ఇది one of my favourite sweet అండి. ఇది ట్రై చేశాక ఇది మీ ఫేవరెట్ sweet కూడా అవుతుంది ఖచ్చితంగా. చూశారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఈ స్వీట్ని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో మెన్షన్ చేయగలరు. అలానే మీ ఏరియాలో vinayakachavithi స్పెషల్ sweet ఏంటో మెన్షన్ చేయగలరు కామెంట్లో. Thanks for watching. Please do like, comment and share and subscribe for more videos.